Hello friends, welcome back to channel. Friends, A P EAPCET two thousand twenty five అనగా APEAMCET two thousand twenty ఫైవ్కి సంబంధించినటువంటి కౌన్సిలింగ్ ఏదైతే జరుగుతున్నదో దీనికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్య అంశాలు అయితే మీకైతే చెప్పబోతున్నాను. సో ఇంకెవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్లో పెట్టుకోండి. సో ఫ్రెండ్స్, టాపిక్లోకి వచ్చేస్తే ఏంటి అంటే చాలా మెంబర్స్కి ఒకటి తెలియదు అనమాట. సో అప్లికేషన్ చేసుకున్నప్పటికీ చేసుకున్నప్పటికీ ఒక కొంతమందికి ఏంటి అంటే ఫీజు రియంబర్స్మెంట్ అనేది వస్తుందా రాదా అని చూడరు. సో వీళ్ళంతా ఏం చూస్తారంటే మాకు సీట్ వస్తుందా లేదా అనేది చూస్తున్నారు. సీట్ వస్తుంది, సో బట్ మీకు ఫీజు రియంబర్స్మెంట్ అనేది గవర్నమెంట్ నుంచి వచ్చేసి ఏదైతే ఉందో సో ఆ యొక్క అమౌంట్ కూడా మీకు రావాలి అంటే మీకు కొన్ని required documents and required status అయితే ఉండాలన్నమాట. లైక్ మీకు వచ్చేసి సో అర్బన్ ఏరియాకి చెందిన వాళ్ళ అంటే కనుక two point five lakhs below వాళ్ళ యాన్యువల్ ఇన్కమ్ ఉంటే సో వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది. ఎవరు? ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకి. ఓసీ వాళ్ళకి మళ్ళీ రాదనమాట. అదేవిధంగా రూరల్ ఏరియా చెందిన వాళ్ళు ఉంటారు, అంటే పల్లె ప్రాంతానికి చెందిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వచ్చేసి టూ ల్యాక్స్ బిలో ఉందనుకోండి, సో వాళ్ళ యాన్యువల్ ఇన్కమ్, వీళ్ళకి కూడా ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది. సో ఈ విషయం చాలా మెంబర్స్కి తెలియక వాళ్ళు ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ కొరకి ఇన్కమ్ అనేది సరిగ్గా సబ్మిట్ చేయక వాళ్ళ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ అనేది రాకుండా అయిపోతుంది. సో ఈ తరుణంలో ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటి అంటే మీరు ఇన్ కేస్ అప్లికేషన్ చేసుకున్నప్పటికీ మీకు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఆ యొక్క ఫీజు రియంబర్స్మెంట్కి మీరు ఎలిజిబులా అర్హులా కాదా, సో ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనేది ఒకసారి మీకు చూపిస్తాను, ఓకేనా? ఫర్ that ఇంకెవరైతే లైక్ చేయలేదు వెంటనే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి వచ్చేసిన తర్వాత ఇక్కడికి కిందకి స్క్రోల్ చేసి ఇక్కడ ఫామ్స్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఈ యొక్క ఫామ్స్ అని చెప్పేసి కనిపిస్తున్న దాంట్లోకి కిందకి స్క్రోల్ చేస్తే కనుక కిందకి స్క్రోల్ చేస్తే ఇక్కడ మీకు ప్రింట్ వెరిఫైడ్ అప్లికేషన్ అని చెప్పేసి ఉంది కదా, ప్రింట్ వెరిఫైడ్ అప్లికేషన్ అని చెప్పేసి దీనిపై క్లిక్ చేయండి. సో మీరు ఇలా క్లిక్ చేయగానే మీకు ఇలాగైతే వస్తుందన్నమాట. ఇక్కడ మీ యొక్క మీ యొక్క ఏపీ ఈఏపీసెట్ యొక్క హాల్ టికెట్ నెంబర్ అండ్ అదేవిధంగా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసేసి ఇక్కడ సబ్మిట్ అనే దానిపై క్లిక్ చేస్తే సో మీ యొక్క మీ యొక్క ఏదైతే అప్లికేషన్ ఉందో సో ఆ యొక్క అప్లికేషన్ అయితే ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇది వచ్చేసి ప్రింట్ అనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ అయితే ఉంటుందన్నమాట. మీ యొక్క నేమ్, మీ ఫాదర్ నేమ్, మీ రీజియన్ అండ్ ఈడబ్ల్యూఎస్ స్టేటస్, అంటే ఈడబ్ల్యూఎస్ మీకు వర్తిస్తుందా లేదా, ఎస్ నో అని చెప్పేసి ఉంటుంది. అదేవిధంగా మీ డేట్ ఆఫ్ బర్త్, మీ యొక్క అన్ని డీటెయిల్స్ అయితే క్లియర్ కట్గా ఒకసారి చూసుకోండి. చూసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇన్కమ్ అని చెప్పేసి ఒక కాలం అవుతుంది కదా, ఇక్కడ ఈ యొక్క ఇన్కమ్ అని చెప్పేసి వచ్చినటువంటి కాలంలో మీకు వచ్చేసి ఎంత ఇన్కమ్ ఉందో ఒకసారి అయితే మీరు చూ చూసుకోండి. ఇక్కడ వచ్చేసి below two lakh fifty thousand అని చెప్పేసి ఉందనుకోండి, సో then hundred పర్సెంట్గా మీరు ఫీజు రియంబర్స్మెంట్కి ఎలిజిబుల్ అవుతారు. సో లేదు below two lakhs fifty thousand లేదు సో అని చెప్పేసి కొంచెం ఇలా ఉందనుకోండి, నో అని చెప్పేసి ఉందనుకోండి, అప్పుడు మీకు ఫీజు రియంబర్స్మెంట్ రాదు. ఇన్ కేస్ ఎక్కువగా ఉన్నా కానీ మీకు ఫీజు రియంబర్స్మెంట్ అనేది రాదు.
అండ్ ఇదే దాంట్లో స్పెషల్ కేటగిరీ సర్టిఫికేట్స్కి కూడా సంబంధించినటువంటి వివరాలు కూడా ఉంటాయి. సో అవి కూడా మీరు చూసుకోండి ఒకసారి, ఎందుకంటే మీరు ఎట్ the same time అన్నీ వెరిఫై చేసుకున్న వాళ్ళు అవుతారు. అండ్ అదేవిధంగా మీకు ఫీజు రీయింబర్స్మెంట్ వస్తుందా లేదా అనేది కూడా తెలిసిద్ది. సో ఒక్కటి డైరెక్ట్గా ఫైనల్గా చెప్తున్నా ఏంటి అంటే ఫ్రెండ్స్, మీ మీ యొక్క యాన్యువల్ మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది జస్ట్ నార్మల్గా సర్టిఫికేటే కాదు. సో దానికి సంబంధ దాంట్లో మనకి దాగి ఉన్నటువంటిది ఏంటి అంటే మీకు ఫీజు రీయింబర్స్మెంట్ వచ్చే అంశాలు అయితే చాలా దాగుంటాయి. ఈ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్లో above two lakh two point five lakhs ఉందనుకోండి, అప్పుడు మీకు ఫీజు రీయింబర్స్మెంట్ రాదు. లేదు two two point five lakh below ఉందనుకోండి, డెఫినెట్గా మీకు ఫీజు రీయింబర్స్మెంట్ వస్తుంది. అండ్ మొత్తంగా ఫ్రీ సీట్ ఎవరికి వస్తుంది అన్న అని చెప్పేసి అనుకుంటే కనుక, సో ఎవరైతే ఎవరికైతే ten thousand A P EAPCET two thousand twenty ఫైవ్లో టెన్ థౌసండ్ ర్యాంక్ బిలో వచ్చిందనుకోండి, వాళ్ళకి ఫ్రీ సీట్ అనేది వస్తుంది. I mean వాళ్ళు ఇంకా సింగిల్ రూపీ కూడా పే చేయకుండా చదువుకోవచ్చు. బట్ ఇందులో మళ్ళీ ఒకటి ఏంటంటే వేరియేషన్. సో ఇందులో వాళ్ళ ఇన్కమ్ అనేది కరెక్ట్గా ఉండాలి మళ్ళీని ఇందులో. సో వాళ్ళ ఇన్కమ్ ఇన్కమ్ కరెక్ట్గా లేదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే వీళ్ళ యొక్క పేరెంట్స్ వచ్చేసి గవర్నమెంట్ ఎంప్లాయీస్. సో then వాళ్ళు కూడా పే పేమెంట్ అయితే చేయాలి, వాళ్ళకి ఫ్రీ సీట్ రాదు మళ్ళీ. సో గవర్నమెంట్ పిల్లలు ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళ పిల్లలు, వాళ్ళకి కూడా ఫీజు రీయింబర్స్మెంట్ రాదు, ఎలిజిబుల్ అవ్వరు వాళ్ళు ఫీజు రీయింబర్స్మెంట్ కొరకి. సో ఇది కూడా గమనించుకోండి. And at the same time O C category students ఎవరైతే ఉన్నారో వీళ్ళకి కూడా ఫ్రీ అంటే I mean fee fee reimbursement అయితే రాదు. అండ్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉన్నప్పటికీ మీకు ఫీజు రీయింబర్స్మెంట్ రాదు. బట్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఎందుకు అన్నా అని చెప్పేసి అనుకుంటే మీకు రిజర్వేషన్ దక్కిద్ది. ఈ యొక్క రిజర్వేషన్ ద్వారా మీకు సీట్ అనేది ఇస్తారు ప్రియారిటీ. ఇప్పుడు ఓసీ ఓసీ సర్టిఫికేట్ మాత్రమే ఉంది. సో ఇతనికి వచ్చేసి like twenty four thousand point అంటే twenty four thousand three hundred and twenty two rank వచ్చింది. సో ఇక్కడ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి twenty two thousand three hundred and twenty six rank వచ్చింది, కొంచెం ఎక్కువ ర్యాంక్ వచ్చింది కంపేర్ టు ఓసీ వాళ్ళకి. అప్పుడు ఈ యొక్క ఓసీ వాళ్ళకి తక్కువ ర్యాంక్ వచ్చినప్పటికీ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఎవరైతే ఎవరికైతే ఉంటుందో సో వాళ్ళకి సీట్ అనేది ఇస్తారు. సో ఈ విధంగా ఈ ఆర్డర్లో ఉంటుంది ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు గమనించుకోండి. సో ప్రతిదీ మీకు ఇన్ఫర్మేషన్ తెలియాలన్న ఉద్దేశంతో నేనైతే పాస్ చేస్తున్నాను. ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు వరకు చేరుతుందో లేదో నాకు తెలియదు. So in if in case మీరు కనుక మీ ఫ్రెండ్స్కి షేర్ చేశారు అనుకోండి, వాళ్ళకు కూడా చేరుతుందని చెప్పేసి నేనైతే అంటున్నాను. సో ఈ విధంగా మీ యొక్క ఫీజు రీయింబర్స్మెంట్కి మీరు ఎలిజిబుల్ అవుతారా లేదా అనేది చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank.